Hi friends, welcome to my Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేయబోతున్నాం అండి. లాంగ్ రీడ్లో సో రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఏమైనా మార్పులు రాబోతూ ఉన్నాయా, సో ఇదివరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాటిలోంచి బయటపడటానికి ఛాన్స్ ఉంటుందా, సో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది రాబోయేటువంటి అతి కొద్ది రోజులకు సంబంధించి సో మనం అయితే యూనివర్స్ని అడుగుతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందనేది చూద్దాం. అండ్ ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం వీడియోస్ని చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలా లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఎలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అమ్మవారి ఆశీస్సులు కూడా ఎప్పుడు మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మరి చూద్దామా? సో ఈరోజు లాంగ్ కంటెంట్కి సంబంధించి రాబో అతి కొద్ది రోజుల్లో సో లైఫ్లో ఎలాంటి చేంజెస్ అయినా రాబోతూ ఉన్నాయా, సో చేంజెస్ వస్తే ఎలాంటి చేంజెస్ ఉండొచ్చు, యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది యూనివర్స్, అవన్నీ కూడా ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. చూద్దాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్ తీసి సో టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది అయితే రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ తరఫు నుంచి సో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you very much. So మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ రాబోతూ ఉన్నాయండి ఛానల్ తరఫు నుంచి. చాలా లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. మనమైతే టెన్ కార్డ్స్ తీద్దాం. సో రాబో అతి కొద్ది రోజుల్లో ఏమైనా చేంజెస్ ఏమైనా రాబోతూ ఉన్నాయా, వస్తే ఎలాంటి చేంజెస్ ఉండబోతూ ఉన్నాయి, సో మ్యారేజ్కి సంబంధించి కానీ, లేదంటే మీరు స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించి కానీ, సో మీ పర్సన్కి సంబంధించి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది యూనివర్స్ మనకి, సో ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, గైడ్ చేస్తుందా, సో చేస్తున్న వర్క్కి సంబంధించి బ్లెస్ చేస్తుందా, ఏం చేస్తుంది యూనివర్స్ మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది అయితే సో ఇప్పుడు చూద్దాం. Okay friends, okay so ten cards తీద్దాం. టెన్ కార్డ్స్ తీసి సరే మనం అయితే ఫుల్ రెడీ అయితే చేద్దాం. One and two, three, four, five, six, seven, eight, nine and ten. Okay, so friends, మనమైతే ఇప్పుడు టెన్ కార్డ్స్ తీసాము. సో ఈ టెన్ కార్డ్స్ కూడా రీడ్ చేద్దాం. సో యూనివర్స్ మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో లైఫ్లో ఏమైనా చేంజెస్ ఏమైనా రాబోతూ ఉన్నాయా, సో మనం ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్లో నుంచి ఏమైనా రికవరీ అవ్వడానికి ఏమైనా యూనివర్స్ ఏమైనా బ్లెస్ చేస్తుందా, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తుంది అని చెప్పి దానికి సంబంధించి సో మనమైతే ఫుల్ రీడ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్ ఈరోజు. సో చూద్దామా, వన్ బై వన్ కార్డు చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి యూనివర్స్ చెప్తూ ఉంది, మనమైతే ఒక హోప్గా ఎదురు చూస్తూ ఉన్నాము. సో ఆల్రెడీ ప్రీవియస్గా మనం ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసామో ఆ ప్రాబ్లమ్స్ నుంచి ప్లస్ మనసులో ఉండేటువంటి కోరికలకు సంబంధించి ఒక హోప్గా అయితే మనం ఎదురు చూడటం జరుగుతుంది. హోప్ కోసం చూస్తున్నాము. అది ఫ్రెండ్స్ కోసమైనా కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానివ్వచ్చు, లేదు మీ పర్సన్ కోసమైనా కానివ్వచ్చు, పలానా వాళ్ళ దగ్గర నుంచి మనకి హెల్ప్ వస్తుంది, హెల్ప్ చేస్తారు సో అని చెప్పేసి ఒక హోప్ అయితే మనకు ఉంది, హోప్ కోసం చూస్తూ ఉన్నాము. సో అదే కాదు, దానికి సంబంధించినటువంటి కొంత యాంగ్జైటీ కూడా ఫీల్ అవుతూ ఉన్నాము. సో సక్సెస్ అవుతుందా అవదా, సో ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది, సో ఎలాంటి మార్పులు, ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, సో కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం, లేదు జాబ్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నాం, లేదు మ్యారేజ్ ట్రయల్స్లో ఉన్నాం, సో మీ పర్సన్కి సంబంధించింది అయితే ప్రపోజల్స్ వెళ్ళున్నాయి, సో ఇవన్నీ యాక్సెప్ట్ అవుతాయా లేదా అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా కొంతవరకు సో యాంగ్జైటీ ఉంది, ఆందోళన ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సంబంధించినటువంటి సొల్యూషన్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా ఉన్నాయి, డ్రీమ్స్ నెరవేరుతాయా నెరవేరవా అని చెప్పేసి సో ఒక ఒక హోప్ కోసం చూస్తున్నారు, ఒక ప్లానింగ్తో అయితే ఉన్నారు, ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు, ఎలా చేద్దాం ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా థింక్ చేస్తున్నారు. సో అందులో నుంచి కొంతవరకు సో యాంగ్జైటీగా ఫీల్ అవడం, సో కొంత ఫియరు నిజంగా అవుతుందా అవదా, ఎలా అవుతుంది సో అని చెప్పేసి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే సో రాబోతుంది. మీరు ఏదైతే యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఆ ఫియర్ ఉందో, మనసులో భయం ఏదైతే ఉందో వాటికి సంబంధించి సో కొంతవరకు మీరు బయటపడటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉందండి. బట్ స్టిల్ అది కంటిన్యూ అవుతూ ఉంది, కొంతవరకు ఆందోళన ఉంది, కొంతవరకు భయపడుతూ ఉన్నారు, సో కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు, ఒక ఒక ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉంటారు, ఒక ఊహల్లో ఉన్నారు, ఇలా ఉంటుంది ఫ్యూచర్, నా మనసులో ఈ కోరిక ఉంది, సో ఇది నెరవే నెరవేరుతుందా నెరవేరుదా, చాలా లాంగ్ టైం నుంచి మ్యారేజ్ కోసం చూస్తూ ఉన్నారు, చాలా ఆ ప్రపోజల్స్ వెళ్ళి ఉన్నాయి, సో ట్రై చేస్తూ ఉన్నారు, బట్ అవ్వట్లేదు, సో ఇది ఎలా అవుతుంది, అవుతుందా అవదా, సో ఈ రకమైనటువంటి అన్ని అన్నిటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంటుంది, ఏం ఏం జరుగుతుంది అనే వాటికి సంబంధించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి కొంత చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో బట్ నెక్స్ట్ కార్డ్స్కి సంబంధించి అది మనం రీడ్ చేద్దామంటే ఎలాంటి చేంజెస్ ఉండబోతుంది ఎలా మారబోతూ ఉంది అని చెప్పేసి ఇవన్నీ కూడా సో మనం నెక్స్ట్ కార్డ్స్ చూద్దాం. సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుందని చెప్పేసి చూద్దాం. అండ్ సోల్ సెర్చింగ్ చేస్తున్నారండి ఫస్ట్ మనకి కార్డ్ చెప్పింది. సో అలానే మీకు మీరు థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇదివరకు మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, సో ఆ ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో ఉంటాయా ఉండవా, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, సో అసలు ఏం జరుగుతుంది, సో మన మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు, so first of all change వస్తుందా రాదా, సో మన అనేటువంటి మీకు మీరు థింక్ చేస్తూ ఉన్నారు, మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక ఒంటరి పోరాటం అనొచ్చు, మీకు మీరు ఆలోచిస్తూ ఉన్నారు ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఏం చేద్దాం ఫ్యూచర్లో, సో ఇలా పోదాం మనం, ఇలా ప్లాన్స్ తయారు చేసుకుందాం, మీకు మీరు ఒక గైడెన్స్ అనేది ఇచ్చుకుంటున్నారు, మీకు మీరు ఒక ఇన్నర్ గైడెన్స్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే మనం సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది ఏదైతే మీరు థింక్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి చేంజ్ అయితే రాబోతూ ఉంది, మార్పు అయితే రాబోతూ ఉంది. సో మీకు మీరు ఒక ఒక మెడిటేషన్లోకి వెళ్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, కూర్చుంటున్నారు ఒక ప్లేస్లో, సో థింక్ చేస్తూ ఉన్నారు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఫ్యూచర్కి సంబంధించి మనం ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకోవాలి, సో మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఇదివరకు మనం ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏమైనా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందా, సో ఇవన్నీ వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. బట్ రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మీకు మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మీకు మీరు ఏదైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాటికి సంబంధించి సో ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, సో ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినప్పుడు కానీ అది మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, లేదు మీకు మీ ఫ్రెండ్స్కి సంబంధించి కానివ్వచ్చు, లేదు మీకు మీ పర్సన్కి సంబంధించి కానివ్వచ్చు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినప్పుడు దానికి సంబంధించినటువంటి ట్రూత్ను కూడా మీరు బాగా ఫైండ్ అవుట్ చేయగలుగుతున్నారు. అసలు ఎక్కడ జరిగింది మిస్టేక్, ఎలా జరిగింది, ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటికి సంబంధించి ఒక ఒక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడానికి సో థింక్ చేస్తూ ఉన్నారు. బట్ కాబోయేటువంటి రాబోయేటువంటి అతి రోజు కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో ఖచ్చితంగా మార్పులు అయితే రాబోతున్నాయి, చేంజెస్ అయితే రాబోతున్నాయి. మీరు ఏదైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో ఆ సెర్చ్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే సో రావచ్చు అని చెప్పి యూనివర్స్ అయితే మనకి ఒక చక్కటి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ కార్డ్స్లో కూడా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో మీరు ఏదైతే డిజైర్ ఉందో సో ఆ డిజైర్ కోసం మీరు చాలా ట్రై చేయడం అనేది జరుగుతుంది. మీ మనసులో ఉన్న కోరిక ప్రకారం ముందుకెళ్ళడం జరుగుతుంది. చేంజ్ని మీరు కోరుకుంటున్నారు. ప్రీవియస్గా మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ప్రీ ప్రీవియస్గా మీరు జరిగినటువంటి ఇష్యూస్ కానివ్వచ్చు, వాటన్నిటిలో నుంచి మీరు ఒక చేంజ్ అయితే సో ఖచ్చితంగా కోరుకుంటున్నారండి. ఒక మంచి డిజైర్ అయితే ఉంది, ఒక will power తోటి ముందుకెళ్తున్నారు. యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, చేంజ్ అయితే రావాలి, ఒక పాజిటివ్ చేంజ్ ఉండాలి.
పాజిటివ్ చేంజ్ అనేది సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే కోరుకుంటుంది. యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా అలాంటి ఒక పాజిటివ్ చేంజ్ అనేది రాబోతూ ఉంది. సో కొత్త ప్రాజెక్ట్స్ ఏమన్నా మీరు స్టార్ట్ చేయాలనుకున్న అలాంటి ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ప్రపోజల్స్ కానీ, మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి గ్యాప్ కానీ, లేదు ఫ్యామిలీకి మీకు మధ్య ఉండేటువంటి గ్యాప్ కానీ, ఇవన్నీ కూడా రెడ్యూస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి మీ కోరిక ప్రకారం అయితే ముందుకెళ్తూ ఉన్నారు. దానికి సంబంధించి సో ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి గ్రోత్ ఉండబోతుంది. సో ఖచ్చితంగా చేంజ్ అయితే రాబోతుంది. ఆ చేంజ్ కూడా ఒక పాజిటివ్గా ఉండబోతుంది. మంచి గ్రోత్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, సో మీరు ఏదైతే మ్యారేజ్ ప్రపోజల్స్ చూస్తూ ఉన్నారో, మ్యారేజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, లేదు ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో, మీకు మీ పర్సన్కి మధ్య ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా పాజిటివ్గా మారబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక will power తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు, పొటెన్షియల్గా ముందుకెళ్తూ ఉన్నారు. మంచి బిగినింగ్స్ ఉండబోతూ ఉన్నాయి. మీరు ఇదివరకు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ మొత్తంలో నుంచి కూడా రికవరీ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఆ విధమైనటువంటి ప్లాన్స్ అనేవి తయారు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా ఆల్ the best చెప్తూ ఉందండి. రాబో అతి కొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఖచ్చితంగా కొన్ని చేంజెస్ అయితే జరగబోతూ ఉన్నాయి, కూడా పాజిటివ్గా ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా, ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా థింక్ చేస్తూ ఉంటారు. సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవ్వాలి అని చెప్పేసి మేము మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక will power తోటి ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా గ్రోత్ ఉండబోతూ ఉందండి. మీ మనసులో ఉండేటువంటి కోరిక ఏదైతే ఉందో అది నెరవేరటానికి యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా కొత్త ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, న్యూ ఆపర్చునిటీస్ చాలా రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో రాబోయేటువంటి చేంజ్ అయితే ఉండబోతూ ఉంది. మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇది గొప్ప మార్పుగా చెప్పుకోవచ్చు, ఇది గొప్ప చేంజ్గా చెప్పుకోవచ్చు. ఒక గొప్ప అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాలు మొత్తాన్ని కూడా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీరు కెరీర్లో సక్సెస్ అవ్వడానికి మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ మొత్తం నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో బ్లెస్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఒక క్లియర్ కట్ ప్లాన్స్ తోటి ఉన్నారండి. సో ఒంటరి పోరాటం అని చెప్పొచ్చు. సో ఫైట్ చేస్తూ ఉన్నారు ప్రాబ్లమ్స్ తోటి, ఎలా అయినా సరే ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా చాలా బాగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు. మీరు ఏ విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నారో అది మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ, మీ పర్సన్ తోటి కానీ, మీ ఫ్రెండ్స్ తోటి కానీ మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ మీరు కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ కూడా. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలుగుతున్నారు. బట్ ఇక్కడ క్లియర్ మైండెడ్ తోటి ఉన్నారండి. ఎలాంటి చేంజ్ కావాలి, ఎలాంటి చేంజ్ రావాలి అనే దాని గురించి చాలా క్లియర్ మైండెడ్ తోటి ఉన్నారు. చాలా క్లియర్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో చాలా బాగా మీరు కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు. సో మీకు మీరు ఒక ప్లాన్స్ అనేవి ఖచ్చితంగా క్లియర్ కట్ ప్లాన్స్ అనేవి సో తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్ళాలి, ఆ ప్లాన్స్ ప్రకారమే మనం వర్క్ చేసి సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో దాని ప్రకారం మీరైతే ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. మనం ఇందాక చెప్పాం ఒంటరి పోరాటం చేస్తున్నారు. బట్ ఆ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ కానీ సో ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఉండబోతుంది, ఒక మంచి సపోర్ట్ అయితే ఉండబోతుంది. బట్ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం అనేది సో ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ యొక్క సపోర్ట్ తోటి సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో చూద్దాం. సో మనం చెప్తున్నామండి, చాలా థింక్ చేస్తూ ఉన్నారు. ఒక మెడిటేషన్ లాంటి ఒక మెడిటేషన్ పొజిషన్లో థింక్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, బట్ యూనివర్స్ మాత్రం చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే మనసులో కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో మంచిగా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేసినటువంటి వర్క్కి సంబంధించి కానీ, ప్రాబ్లమ్స్కి సంబంధించి కానీ సో ఖచ్చితంగా ఇక్కడితోటి ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అనేది ఉండాలి. కొత్తగా మనం స్టార్ట్ చేయాలి. సో ఇక నుంచి అంతా సక్సెస్ ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో థింక్ చేస్తూ ఉన్నారు. అంతేకాదండి, ఇంకా బాగా చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు వర్క్ కంప్లీషన్కి సంబంధించి, లేదు మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్స్ ఏవైతే ఉన్నాయో డిస్టర్బెన్సెస్ తగ్గాలి, ఒక మంచి చేంజ్ అనేది, ఒక పాజిటివ్ చేంజ్ అనేది రావాలి. సో రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో ఒక పాజిటివ్ చేంజ్ ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ ఇందాక మనకి రీడింగ్లో అయితే సో చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మీరు మనసులో కోరుకుంటున్నటువంటిది కూడా సో ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే ఉండాలి, పాజిటివ్ వేవ్ అనేది రావాలి. మనం ఏదైతే వర్క్ చేస్తూ ముందుకెళ్తున్నామో ఆ వర్క్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి, మంచి గ్రోత్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు చక్కగా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారంటే ఒక మంచి మెడిటేషన్ పొజిషన్లో అయితే ఉంటున్నారు. ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా సో మేము సక్సెస్ అవ్వాలి. సో ముఖ్యంగా జాబ్లో ఉండేటువంటి వాళ్ళు అయితే ప్రమోషన్స్ కోసం కానివ్వచ్చు, లేదు వాళ్ళ యొక్క గ్రోత్ గురించి కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతూ ఉంది, పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. సో మీరు ఏదైతే స్టార్ట్ చేశారో, వర్క్ స్టార్ట్ చేశారో, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. చూద్దామండి. సో ఇందాక మనం చెప్పామండి ఒక మంచి పాజిటివిటీ, సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. ఒక మంచి పాజిటివిటీ మీరైతే థింక్ చేస్తున్నారో, ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్లోంచి మీకు ఒక పాజిటివ్ గ్రోత్ రావాలి. సో ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది సో రాబోతుంది. రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అంటే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే సో మిస్ అయ్యారో, మీరు ఏదైతే కోల్పోయారో సక్సెస్ కానీ హ్యాపీనెస్ కానీ సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది, గైడెన్స్ ఇస్తూ ఉంది. సక్సెస్ కానీ ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. ఒక హ్యాపీనెస్ రాబోతూ ఉంది. మీరు ఏదైతే ఆ డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ తగ్గడానికి ఛాన్స్ ఏదైతే ఉంది. సో మీరు ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో, ముఖ్యంగా మ్యారేజ్ ప్రపోజల్స్ ఏదైతే ఉన్నాయో, జాబ్కు సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో, అవకాశాలు ఏవైతే ఉన్నాయో, ఒక మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండబోతూ ఉన్నాయి. ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో క్రియేట్ అవబోతూ ఉంది. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో <clears throat> రావాలి అని చెప్పేసి, సో అదే పాజిటివ్ ఎనర్జీ తోటి ముందుకెళ్ళబోతూ ఉన్నారు. ఒక హ్యాపీనెస్ రాబోతుంది, ఒక హ్యాపీనెస్ సిచ్యువేషన్ రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక జాయ్ఫుల్ లైఫ్ మీరు ఎంజాయ్ చేయబోతూ ఉన్నారు. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానివచ్చు, మీ చిల్డ్రన్ తోటి కానివచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ తోటి కానివచ్చు, లేదు మీ పర్సన్ తోటి కానివచ్చు. సో ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయండి లైఫ్లో. మీరు ఏదైతే మిస్ అయ్యామని అనుకుంటున్నారో, ఏదైతే మార్పు రావాలి అని అనుకుంటున్నారో, ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఒక మంచి జాయ్ఫుల్ లైఫ్, ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. యూనివర్స్ చెప్తూ ఉంది. ఇంకా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఆల్ is well చెప్తూ ఉంది. అంత మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉంది. యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉంది. మీ మనసులో ఏదైతే కోరుకుందో అది నెరవేరాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో అందరూ బాగుండాలి. మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ అందరూ కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ మీద ఉండాలి. యూనివర్స్ కూడా చక్కగా ఆల్ is well చెప్తుందండి. అందరూ బాగుండాలని కోరుకుంటుంది. మీ లైఫ్లోకి చేంజ్గా హ్యాపీనెస్ రావాలి, మీ లైఫ్లోకి చేంజ్గా సక్సెస్ రావాలి, మీ లైఫ్లోకి చేంజ్గా ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. యూనివర్స్ కూడా అదే బ్లెస్ చేస్తూ ఉందండి, అదే రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి సో మంచి జరగాలని, వాళ్ళు అనుకున్నది జరగాలి అని చెప్పేసి ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. చక్కగా ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో చేంజ్ కూడా ఒక పాజిటివ్గా ఉండాలి అని కోరుకుంటున్నారు. మీరు ఎంత చక్కగా అయితే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో సో ఆ వచ్చేటువంటి చేంజ్ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా థింక్ చేస్తున్నారండి. ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పేసి సో డ్రీమ్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు, దాని గురించి థింక్ చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా <clears throat> ఫ్యూచర్కి సంబంధించి ఒక సక్సెస్ అవ్వాలని, ఫ్యూచర్కి సంబంధించి మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలని సో యూనివర్స్ కూడా ఆల్రెడీ బ్లెస్ చేసిందండి. రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో వచ్చేటువంటి చేంజెస్లో సో ఇవన్నీ ఉండాలని, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంగ్తన్ అవ్వాలని, ఫైనాన్షియల్గా ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకొని ఫైనాన్షియల్గా సో ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. చాలా బాగా థింక్ చేయమని చెప్తుంది యూనివర్స్ కూడా. ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి, ఆ ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చాలా మంచి గైడెన్స్ అనేది మనకి సో ఇవ్వడం అనేది జరుగుతుందండి. ముఖ్యంగా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. మనసులో కోరికలు ఉన్నాయండి, మీ మనసులో కోరికలు ఉన్నాయి. చేంజ్గా ఏమి రావాలనుకుంటున్నారు ఇందాక మనం చెప్పాం. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది, హ్యాపీనెస్ రావాలని యూనివర్స్ కోరుకుంటూ ఉంది. సో ఒక జాయ్ఫుల్ లైఫ్ రావాలి చేంజ్గా అని చెప్పేసి యూనివర్స్ కోరుకుంటూ ఉందని చెప్పేసి సో మనం ఇందాక చెప్పడం జరిగింది. మీ మనసులో ఉండేటువంటి కోరిక ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ పొజిషన్ కావచ్చు, లేదు ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఎందుకంటే కొంతమందికి ఎంత కష్టపడ్డా సరే వచ్చినటువంటి అమౌంట్ అంతా ఖర్చుల రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో చేతిలో రూపాయి ఉండనటువంటి పరిస్థితి. సో ఎంత కష్టపడ్డా కానీ అలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా కోరుకుంటూ ఉంటారు ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా కష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా సో వాళ్ళ యొక్క మంచి ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రావాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, సో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది, బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అలాంటి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికకి సంబంధించినటువంటి ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో. సో చేంజ్గా సో ఒక మంచి ఆపర్చునిటీని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి ముఖ్యంగా యూనివర్స్ అయితే గైడ్ చేస్తూ ఉందండి. Especially financial opportunities financial opportunities అయితే చాలా రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని మిస్ చేసుకోవద్దండి. సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి, అది మీ కెరియర్కి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే సో మంచిగా గైడ్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. సో అలానే సో మీరు చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉన్నారు, షార్ప్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఎస్పెషల్ ఫైనాన్షియల్కి సంబంధించి ఎలాంటి చేంజెస్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి థింక్ చేస్తూ ఉన్నారు, ఎలాంటి చేంజెస్ రావాలో కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఒక ఏదైనా చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే అందులో నుంచి మీరు బయటపడటం, కన్ఫ్లిక్ట్స్ని అవాయిడ్ చేసుకొని బయటపడటం, ఒక సక్సెస్ కోసం పోరాటం, మంచి మంచి ప్లాన్స్ తోటి సో ముందుకెళ్ళటం, ఇవన్నీ కూడా చాలా బాగా చాలా మీకు బాగా సక్సెస్కి ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక షార్ప్ మైండెడ్తో చాలా తెలివి ప్లాన్స్ చేసుకుంటున్నారు, తెలివితేటలతో ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుంది, ఎలాంటి చేంజెస్ వస్తే బాగుంటుంది, వీటన్నిటి గురించి కూడా మంచిగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారండి. యూనివర్స్ కూడా గైడ్ చేస్తూ ఉంది. ఒక మంచి న్యూ ఐడియాస్ తోటి ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీ ప్లాన్స్ అనేవి సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీ ప్లాన్స్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సో ముందుకెళ్తాయండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లం మనం చెప్పుకున్నట్లుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఇంకా ఫ్యూచర్లో రాకూడదు, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి చేంజెస్లో కూడా సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నారో ఆ ప్లా ప్లాన్స్ అన్నీ కూడా చక్కగా వర్కౌట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో మనకి యూనివర్స్ అయితే చక్కగా సో గైడ్ చేస్తూ ఉందండి. నెక్స్ట్ అండ్ లాస్ట్ యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. సో ఖచ్చితంగా ఫోకస్డ్గా ఉన్నారు లైఫ్కి సంబంధించి.
రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో సో మీ లైఫ్కి సంబంధించి ఒక మంచి డెసిషన్స్ అయితే తీసుకోబోతున్నారు. యూనివర్స్ కూడా ఒక మంచి మీకు గైడెన్స్ అయితే ఇవ్వబోతుంది, ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతుంది, ఆపర్చునిటీస్ రూపంలో ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే రాబోతుంది. ఆల్రెడీ యూనివర్స్ మనకి ఇందాక రీడింగ్లో చెప్పుకున్నామండి. సో ఖచ్చితంగా మీ లైఫ్కి సంబంధించి మీరు ఒక కాన్ఫిడెంట్గా ముందుకు ఒక స్టెప్ అయిపోతున్నారు. మీ లైఫ్కి సంబంధించి మీరు ఒక కొన్ని బిగ్ డెసిషన్స్ అయితే తీసుకోబోతూ ఉన్నారు. అవి మంచి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఒక పాజిటివిటీగా మారబోతూ ఉంది. మంచి ప్లాన్స్ తయారు యూనివర్స్ మనకి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇప్పటివరకు ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సో లాంగ్ రీడింగ్ సంబంధించి రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి మనం అయితే సో ఒక లాంగ్ రీడ్ అయితే చేసామండి. సో ఫ్రెండ్స్ మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా సో రావటం అనేది జరుగుతుంది వీడియోస్. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరపు నుంచి. Thank you, thank you very much. And మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాంగ్ వీడియోస్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి, ఇంకా లాంగ్ కంటెంట్స్ చాలా రాబోతూ ఉన్నాయి. మనం ప్రతి వచ్చేటువంటి కామెంట్స్ మీద కానివచ్చు, లేదంటే ఇష్యూస్ మీద కానివచ్చు, మనం లాంగ్ రీడ్స్ అయితే చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మనకి ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ రాబోతూ ఉన్నాయి. సో వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులు సో వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పి మా ఛానల్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని thank you, thank you very much.